ఓం అస్మద్ గురుభ్యో నమః. ఈ రోజు 14వ పాసురం 9వ గోపిక లేపుతున్నారు. ఈ గోపిక అంట, నేను అందరికి చెప్పిందంట, మీరందరూ చక్కగా నిద్రపోండమ్మా, నేను పొద్దున్నే వచ్చి మిమ్మల్ని అందరూ లేపుతాను. ఇప్పుడు వరకు లేగలేదు ఆవా. అయితే వాళ్ళే వచ్చారు నా దగ్గరికి వచ్చి, అమ్మా అందరినీ లేపుతానని చెప్పావు, నువ్వే లేగలేదు అని అంటే తెల్లారిని గుర్తు ఏంటి అని అడుగుతున్నావా. గుర్తు ఏంటి అని అడుగుతుంటే తెల్ల కలవలు విచ్చుకున్నాయి, ఎర్ర కలవలు విచ్చుకున్నాయి, మీ పెరటిలో ఉన్న బావి లోపల, దిగుడు బావి లోపల నల్ల కలవలు ముడుచుకుపోయి తెల్ల కలవలు విచ్చుకున్నాయి చెప్తారు. చేతే మీరు మా దొడ్లకెళ్ళి చూసారా, ఏంటి చూసినట్టు చెప్తున్నారు అని అంటే ఆ లోపల నుంచి. ఇప్పుడు దారిలో వచ్చే కలవలు ముడుచుకున్నాయంటే వాళ్ళ దొడ్లు కూడా ముడుచుకుంటాయి కదా, అందుకని మేము చెప్పాము. సరే ఈ గుర్తు కాకపోతే తెల్లటి పలువరస ఉన్నటువంటి ఆ కాషాయ వస్త్రం ధరించుకున్నటువంటి సన్యాసులు ఆ దేవాలయానికి వెళ్తున్నారు తలుపు తీయడానికి, పుండరీకాక్షుడి యొక్క నామాన్ని పాడుకుంటూ వెళ్తున్నారు, లేచి రావమ్మా అని పిలిచారు. ఆమె కూడా లేచి వచ్చి వీళ్ళ గోష్ఠిలో కలిసింది. అప్పుడు కలిసిన తర్వాత వీళ్ళంతా కలిసి మన కలవల గోపికలు బయలుదేరిపోతున్నారు. ఈ రోజు నామం ఏంటి? పుండరీకాక్ష. ఈ పుండరీకాక్ష అనే నామాన్ని మళ్ళీ రేపొద్దున పాసురంలో అమ్మ మనకి నామం ఇచ్చేంత వరకు ఏ పని చేస్తున్నా కూడా మనం అనుసంధానం చేసుకోవాలి. రోజుకొక ఆళ్వారని చెప్పుకున్నాం కదా, ఈ రోజు ఆళ్వారు ఏంటంటే తిరుప్పాణి ఆళ్వారు. జై శ్రీమన్నారాయణ.